అఖండ జ్యోతి అరుణాచలేశ్వరునికి. ఈరోజు మన సత్సంగానికి శివకుమారి గారు మెహదీపట్నం నుంచి వచ్చారు. వారు అంటే శ్రీ వేదరాజు శ్రీ నానాసాయి స్వామి గురించి తను కొన్ని ఎక్స్పీరియన్స్ పొందారట. సో స్వామి ఎక్స్పీరియన్స్ తను ఏ విధంగా పొందిందో మనమంతా మనమంతా కూడా విని తరిద్దాము. చెప్పండి శివకుమారి గారు.
శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ అప్తపోచాంబదేవి నమః. శ్రీ వేదరాజు నాన్నగారు స్వామి గారికి గురువుగారైన నమస్కారాలు, శతకోటి వందనాలు స్వామిగారికి. ఫస్ట్ నాన్న స్వామి గారిని వరలక్ష్మి వాళ్ళ దగ్గర చూసాను, సత్సంగానికి వచ్చాను. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏంటా అనుకొని వెళ్ళిపోయాను. స్వామి అక్షరం రమణమాల పుస్తకం ఇచ్చారనమాట. తీసుకొని వెళ్ళాను ఇంటికి. వెళ్ళిన తర్వాత నాకు తెలియకుండానే మొత్తం వన్ డేలోనే అక్షరమాల నాకు వచ్చేసింది. వచ్చేసింది. అసలు నేనేనా ఈ నూట ఎనిమిది చదివాను అనుకుని, నేనేనా అనేది క్వశ్చన్ కాదు కదా, నేను కాదు అంతా నాన్నగారు చేపించినది అని అనుకున్నాను. తర్వాత మళ్ళా నెక్స్ట్ టైం నాన్నస్వామి గారిని దర్శనం చేసుకున్నాను. వెళ్ళాను ఇంటికి. అన్ని మార్పులు అనమాట. మా ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలియకుండానే ఇంట్లో హ్యాపీనెస్ అట్లాంటివన్నీ అనమాట. అప్పుడు ఎప్పుడూ బాధలు కష్టాలు అట్లా ఉండేటివి అనమాట. తర్వాత నాన్నగారు స్వామిగారు వచ్చి ఊరికి అట్లా నా స్వామి నాతోనేమి ఏం మాట్లాడలేదు, కానీ నాకు అనుభవం అనమాట, అన్ని కనిపిస్తున్నాయి నాకు. ఆయనని ఆయన నాకు ఇలా చేసుకోండి అమ్మా అని చెప్తే ఆ పని చేస్తే నాకు వెంటనే రిజల్ట్ అనమాట. నేను ఇల్లు కావాలని ఒకటి అనుకున్నాను. స్వామి ఇట్లా ఇల్లు కావాలి నాకు, మరి నాకు అవుతుందా అని ఏం మాట్లాడలేదు. కావాలా అన్నారు అంతే. వాళ్ళు ఫోన్ చేసి ఇమీడియట్గా నేను ఆమెకి ఇవ్వాలనుకుంటున్నాను, తర్వాత కూర్చొని మాట్లాడదామండి, మా మా మిస్సెస్ది వన్ ఇయర్ అయిపోతుంది, రేపు రేపే ఉందన్నమాట సండే, అయిపోయిన తర్వాత వాళ్ళతో కూర్చొని మాట్లాడతాము అని అన్నారనమాట. కాలు ఇంత కింద పడ్డాను కదా, కనీసము ఫస్ట్ శివయ్య ఏంది ఇట్లా జరిగిందే అనేసి ఒక్కసారి మైండ్లోకి వచ్చేసింది. అంటే ఊహించలే, షాక్ లాగా అనమాట. నేను అరుణాచల శివ అక్షరమాల ఇవన్నీ చేసుకుంటున్నాను కదా, శివయ్య ఇట్లా అయిపోయింది నాకు, నేను అంటే ఊహించకుండా అయిపోయింది కాబట్టి షాక్లోగా వెళ్ళిపోయినాను అంతే, కోమాలాగా. అయితే నాకు ఆ నొప్పి కానీ పెయిన్ కానీ శివయ్య అని అన్నాను, నాకు నొప్పి కానీ ఏమి లేదు. నానాస్వామి గారితో మాట్లాడాను నేను. మీరు నమ్ముతారో లేదో, నాకు పాత కాలు నొస్తుంది కానీ ఈ కాలు నాకు అసలు ఇంతవరకు ఇంత పెయిన్ అనేది లేదు చూడండి.
రాడ్ వేశారు.
రాడేశారు, త్రీ మంత్స్ అయింది. ఆహా, ఇట్లా కదిలినా అట్లా కదిలినా నాకు అసలు బాధనే లేదండి. అంతా నాయన చూసుకుంటున్నాడు. అట్లా నాన్నస్వామి గారు చాలా పవర్ఫుల్. ఆయన శివయ్య అవతారం అనుకోండి, అంతే, శివయ్యనే శివయ్య అవతారం స్వామిని. అంత అంటే తెలియని వాళ్ళు అనుకుంటారేమో కానీ ఆయన అసలు మహనీయుడు. అంటే శివయ్య అవతారం తీసుకొని మన మధ్యలో తిరుగులాడుతున్నారు ఆ మహానుభావుడు.
అరుణాచలం కాకుండా నానా అంటే ఆ!
మామూలుగా అయితే మామూలుగా అయితే సిక్స్ మంత్స్ అలా పడుతుంది. ఎన్ని మంత్స్ అయింది మీకు ఇది?
ఆ! సిక్స్ మంత్స్ ఇప్పుడు త్రీ మంత్స్, త్రీ
ఆ! అంటే
త్రీ మంత్స్కే
మంత్స్.
నానా స్వా ఆహ్, అతను ఈ ఈ స్వామి ఇతను ఒకరే కాదా?
ఆవిడ.
ఆ!
అదే.
శివయ్య అంతా శివయ్యనే.
ఆ! మీరు ఆహ్, ఇట్లా ఇట్లా అనుకుంటా అన్నారు నా ఆ!
ఇంకేం లేదు అవతారం. ఆ! కానీ స్వామి అలా ఒప్పుకోరనుకోండి. నేను కాదు, నేను కాదంటారు.
అరుణాచల నాన్న అరుణాచల
అంటే మహనీయులు అలాగే చెప్తారు గదా! అంటే మన కోసం వచ్చారు వాళ్ళంతే. ఈ భూమి మీదకి మన కోసం వచ్చి మన మన కర్మలు మనవన్నీ ఉంటాయి గదండీ!
అదే. అవును. మనకు అవును. అది వివరించి మనకు సహాయం చేస్తా అన్నారు.
అవన్నీ వాళ్ళు తీసేయడానికి మనకు ఆధ్యాత్మికం గూడా ముందుకెళ్ళటానికి ఇవన్నీ చేసేదానికి వాళ్ళొస్తారు. ఈ మళ్ళా వాళ్ళ అవతారం తీసుకొనొచ్చినారంతే. ఆ శివయ్య అవతారం అంతే. ఇంక మళ్ళా మనం ఇంకొక మాట మాట్లాడటానికే లేదు.
లేదు. హ్మ్.
మహనీయులు. ఎందుకంటే నేను చూస్తున్నాను గదండీ!
హ్మ్. వెళ్ళొచ్చారా అరుణాచలానికి?
మా బాబు మా పెద్ద బాబు అసలు చాలా ప్రాబ్లమ్ నేను చెప్పకూడదు గానీ, అంటే మంచోడే.
మేము వెళ్ళొచ్చాం. ఆ! ఆ!
ఏ ఏం జరిగిందో ఏమో తెలియదు గానీ రూమ్‌లో నుంచి గూడా వచ్చేవాడు గాదు. అట్లాంటి వాడు ఆహ్, హ్మ్, స్వామి ఒక పని చెప్పిన తర్వాత నేను చేస్తున్నాను. ఫార్టీ వన్ డేస్ చేయమంటే. ఇప్పుడు వచ్చి మా మధ్యలో కూర్చొని డ్యాడీ ఇట్లా చేద్దామా డ్యాడీ, ఇట్లా చేద్దామా డ్యాడీ, ఇట్లా చేద్దామా మమ్మీ, ఇట్లా చేద్దామా?
అని ఇప్పుడు రూమ్‌లో నుంచి బయటకొచ్చి మీతో బాగా హ్యాపీగా ఉన్నారు.
ఆ! ఆ!
అదే కావాల్సింది.
అదంతా ఆ నాయనదే. అందుకే ఆ నాయనకు చాలా కృతజ్ఞతలు స్వామి అని చెప్పాను నేను. మీ వలన ఇలా జరుగుతుంది స్వామి అంటే, ఆయన ఆయన నాది గాదు, నేను గాదు, నేను గాదు అంటారు గదా!
ఆ!
అంతే ఇంకా ఏం చెప్తారు?
అంతే. అంతే.
తనేంటంటే కాసిరెడ్డి నాయన అవధూత, కాసిరెడ్డి నాయన భక్తురాలు.
ఎట్లా మనక అదే. అదే. అదే.
చిన్నప్పటి నుంచి కాసిరెడ్డి నాయనతో తిరిగేదనమాట.
నేను గాదమ్మా నీకు కాసిరె కాసిరెడ్డి తాత ఉన్నాడు, నాయనున్నాడు నీకు.
ఆ- ఆ-
ఆయన స్ నిన్ను చూసుకుంటున్నాడమ్మా నీ దగ్గరుండి నీ చుట్టూ నీ నీకు అట్లా కాదంటే అన్ <laughs>
అలా చెప్తారు తప్ప నేను ఇక్కడ చేసినాను ఎక్కడా అనరు ఆయన.
అన్నారు.
మీరు వారే, వారు మీరే నాయనా, అంతా మీరే, కాశీతాత మీరే, అంతా మీరే, శివయ్య మీరే, అంతా మీరే.
నేను చెప్పాను గదా! ఎవరి కర్మానుఫలాలను బట్టి ఆ!
సర్వము ఒకరే కానీ
అది ఆహ్, ఆహ్, అని గురువు
అన్ని అన్ని రూపాలలో
ఎప్పుడు కానీ
ఆ!
వస్తారంతే వాళ్ళు.
మేం చేసినాను ఎప్పుడు బయటపడరు.
ఆహ్, అది అరుణాచలం పోయినప్పుడు ఆ క్యాలెండరు అట్లనే నేను ఇది చేసుకొని పెట్టుకున్నా. ఇది ఫ్రేమ్ చేసుకొని.
హ్మ్. అది నానస్వామి గారు అన్ని ఎక్స్‌పీరియన్స్ బాగా జరుగుతున్నాయండి. నేను కొ తక్కువ టైంలోనే నాకు చాలా అనుభవాలనమాట. ఆ!
మీ ఇంటి దేవుడు ఎవరో కూడా మీకు తెలియకుంటే స్వామినే కదా చెప్పింది.
ఆ! మాకు నేను ఇంతమంది నేను చిన్నగున్నప్పటి నుంచి చాలా మంది అవధూతలను దర్శనం చేసుకున్నానండి ఫస్ట్. మా కాశీతాత మా ఇంటికొచ్చేవాడు. కృష్ణస్వామి మళ్ళీ అక్కడి నుంచి కృష్ణస్వామి తమ్ముడు వెంకటేశ్వర స్వామి అందరు చాలా మంది అనమాట. అందరిని దర్శనం చేసుకుంటున్నాను. ఇన్ని ఏండ్ల నుంచి ఆహ్, నేను అడిగాను స్వామిని ఏడ్చుకుంటూ అడిగాను. ఇన్ని ఏండ్ల నుంచి కష్టాలు పడుతున్నాం ఎందుకు మేము ఇంత ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం, ఇంతమంది మహనీయులను దర్శనం చేసుకుంటున్నాం. మాకు మా కర్మ తెగలేదా స్వామి ఏంటి ఏం కథ అని అన్నాను. అంటే నాకేం తెలుసమ్మా, నా నేను నేను మీలాగనే నాకేం తెలుసమ్మా అన్న. లేదని లేదు స్వామి మీరు మహనీయులు, మీ శివయ్య అవతారం నాకు తెలుసు, మీరు మీరు చెప్పకండి, మీకు అన్నీ తెలుసు, నాకు చెప్పండి స్వామి, నేను మిమ్మల్ని వేడుకుంటున్నానంటే అప్పుడు చెప్పాడనమాట. చెప్తాను, నువ్వు నేను అడిగిన క్వశ్చన్స్‌కు నువ్వు సమాధానం చెప్పు అని అన్నాడు. అంటే సరే అన్నాను. మీ నా మీ తాత పేరే మీ మామ పేరేంటి, మీ మామ నాన్న పేరేంటి అవన్నీ అడిగారు. అంటే నాకు తెలియదు కదా భాస్కర్ రెడ్డి గారిని అడిగితే మా నాన్న పేరు చెంగారెడ్డి, చెంగారెడ్డి నాన్న పేరు రామిరెడ్డి, రామిరెడ్డి నాయన పేరు చెంగారెడ్డి. చెంగారెడ్డి అని మాకు ఇదంతా హిస్టరీ ఏం తెలియదండి.
హ్మ్.
అంటే మా మామ చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ నాన్న వాళ్ళు చనిపోయినారు. ఆయన కూడా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారో కూడా తెలియదు. మీరు ఎక్కడ, మేము వలస వచ్చినది కూడా స్వా స్వామి చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి మీరు అనేసి అంతా. అది కూడా తెలియదు నాకు. ఈయన అడిగితే అవును కరెక్టే మేము వలస వచ్చాము అని. మీ ఇంటి పేరు కూడా నువ్వు పెట్టుకోలేదు, పోనీ కనీసం నీ నీ పిల్లల పేర్లు కూడా నువ్వు సరిగ్గా పెట్టుకోలేదు, నువ్వు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పెట్టాలి, అది లేదు, పెద్దల పేరు లేదు.